హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మన బొడ్డెమ్మ పండుగ వచ్చేసింది. బొడ్డెమ్మ పండుగ అంటే చాలామంది ఇవాళ రేపు ఎవ్వరికి తెలియదు, అంటే మరుగున పడిపోయింది. ఇంకా తెలంగాణ వచ్చినప్పటి నుంచి కాస్త వెలుగులోకి వచ్చింది బొడ్డెమ్మ పండుగ. ఇప్పుడు కాస్త కూస్త వాళ్ళకు వీళ్ళకు తెలుసు, కానీ చాలా మందికి అయితే తెలియదు. బొడ్డెమ్మ పండుగ అంటే సాధారణంగా బతుకమ్మ పండుగకు ముందొచ్చటి సాంప్రదాయ పండుగ అనమాట. దీన్ని ఈ బొడ్డెమ్మ పండుగని భాద్రపద మాసం పంచమి నుండి అమావాస్య ముందు రోజు వరకు చేస్తారు. అంటే బహుళ దశమి తిథి నుంచి ప్రారంభిస్తారు. మహాలస్య మహాలయ అమావాస్య ముందు రోజు నిమజ్జనం చేస్తారన్నమాట. ఈ బొడ్డెమ్మలో రకరకాల బొడ్డెమ్మలు ఉంటాయి. పీట బొడ్డెమ్మ, చెక్క బొడ్డెమ్మ అని ఉంటాయి. ఇంకా పీట బొడ్డెమ్మ అంటే ఇట్లా పుట్టమన్నుని తీసుకొచ్చి బొడ్డెమ్మని చేస్తారు. చెక్క బొడ్డెమ్మ అంటే మామూలుగా చెక్కతోనే ఐదు స్టెప్పులు కానీ తొమ్మిది స్టెప్పులు కానీ చేయించి పెట్టుకుంటారు పీట మీద. ఇంకా ఎవ్రీ ఇయర్ దాన్నే వాడతారన్నమాట. కానీ దానికంటే కూడా ఈ పుట్టమన్నుతో చేసే బొడ్డెమ్మనే మంచిది, ఎందుకంటే దీన్ని నిమజ్జనం చేస్తాం కదా. ఇంకా ఆచారాన్ని బట్టి ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేస్తుంటారు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే ఇట్లనే చేస్తారు. ఇంతకీ బొడ్డెమ్మ పండుగ ఎందుకు జరుపుకుంటామో తెలుసా మీకు? నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తాను వినండి. గౌరీదేవిని ఆరాధించే ఒక రూపం బొడ్డెమ్మ. బొడ్డెమ్మ పండుగ మట్టి పూలతో ముడిపడిన ఒక ప్రకృతి పండుగ. ఇది మనిషికి, మట్టికి మరియు ప్రకృతికి ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తుంది. ఇంకా తెలంగాణలో బొడ్డెమ్మ బిడ్డ నీలగిరి మల్లె చెట్టు నాటిందని దాని కాయలు పిందెలు కాసాయట. ఈ పాటని ఎన్నో ప్రాంతాల్లో ఎన్నో విధాలుగా పాడుకుంటారు. శివుని భార్య అయిన గౌరమ్మ తమ ఆడబిడ్డగా భావిస్తూ ఆమె శివుని సన్నిధికి చేరినట్టుగా కూడా పాడుకుంటారు. ఇంకా ఒక ఆమెకు పిల్లలు కలగకపోతే మట్టితో బొడ్డెమ్మని చేసి రకరకాలతో పూల పూలతో అలంకరించి తొమ్మిది రోజులు బొడ్డెమ్మ నాడి నిమజ్జనం చేసిందట. అప్పుడు ఆమెకు పిల్లలు పుట్టిరంట. ఇంకా అట్లా కొంతమంది చెప్పుకుంటారు. ఇంకా పెళ్లి కాని పిల్లలు కూడా ఈ బొడ్డెమ్మ చేసి ఆడితే వాళ్ళకి మంచి మొగుడు వస్తారట. పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు పుడతారంట. పెళ్ళైన వాళ్ళకు మంచి సుమంగలిగా ఉంటారంట. ఇట్లా బొడ్డెమ్మ గురించి ఎన్నెన్నో కథనాలు ఉన్నాయి. నాకు తెలిసి నాలుగు విషయాలు ముచ్చట్లు మీకు చెప్పిన. ఇంకా నేను ఈ బొడ్డెమ్మ చేసింది చిన్న షార్ట్ తీసి యూట్యూబ్లో పెడితే, ఇది ఏంది గౌరీదేవి చుట్టూ తిరుగుతున్నావా, దేని చుట్టూ తిరుగుతున్నావు నువ్వు, ఆ మధ్యలో ఏంటిదని మస్తు కామెంట్లు వచ్చినాయి. నిజంగా ఎవ్వరు తెలియకుండా అయిపోయింది. చాలా మందికి బొడ్డెమ్మ అంటే పూర్వీకులు చేసిర్రు, కానీ రాను రాను మరుగున పడిపోయింది అన్నమాట. ఓపిక లేక కొంతమంది, ఇంకా మర్చిపోయి కొంతమంది అట్లా మరుగున పడిపోయింది. తెలంగాణ వచ్చినాక కాస్త కూస్తో ఈ మధ్య యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ అట్లా బొడ్డెమ్మని చూపిస్తున్నారు, కానీ చాలా మందికి తెలియదు. ఇక్కడ ఆడుతుంటే కూడా నేను ఒక్కదాన్ని మా లైన్లో తెలుసా, మా వీధిలో నేను ఒక్కదాన్నే బొడ్డెమ్మ చేసి ఆడతా. ఎవరికైనా తెలియదు అంటారు, వింతగా చూస్తారు, నాకేందో అర్థమే కాదు. బతుకమ్మ కదా ఆడతారు, గీ బొడ్డెమ్మ ఏంది గిది అని అన్ని అంటూ ఉంటారు. ఏంటో అర్థమే కావట్లేదు. బొడ్డెమ్మ అట్లా మరుగున పడిపోయింది. ఇంకా వెలుగులోకి రావాలి బొడ్డెమ్మ. అందుకే చెప్పి బొడ్డెమ్మ వీడియోస్ పెడుతున్నా, లాంగ్ వీడియో కూడా అందుకే పెడుతున్నా. చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా తెలుసుకుంటారని చెప్పి వీడియో పెడుతున్నా. మన సాంప్రదాయాలు అస్సలు మరుగున పడద్దు. మనము మన పిల్లలకు చెప్పుకోవాలి, మన పిల్లలు వాళ్ళ పిల్లలకు చెప్పుకోవాలి. అట్లా తరతరాలు మన సాంప్రదాయాలు ఉండాలి, అవి మరుగున పడిపోకూడదు. ఇంకా నేనైతే ఇంకా మా ఆయనని పుట్టమన్ను తీసుకురమ్మంటే పాపం ఆయన ఆఫీస్కి పోయే ముందు అంతా తిరిగి తిరిగి తీసుకొని వచ్చిండు. ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మా మన్ను కొంచెం మట్టి కొంచెం లూజ్గా ఉంది, లేకపోతే గట్టిగా ఉంటుంది, చాలా ఇబ్బంది అయితే చాలా టైం తీసుకుంటుంది. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం మంచిగా ఉంది, మెత్తగా ఉంది మట్టి.
అట్లా లేకపోతే ముందు రోజే తెచ్చి పెట్టుకొని నీళ్లు జల్లి పెట్టుకోవాలి, అప్పుడు కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మెత్తగానే ఉంది. ఈరోజు మార్నింగ్ తీసుకొచ్చిండు. ఇంకా పనంతా అయిపోయినాక కూర్చున్నా. ఇక ఒక పీట, నేనైతే ఈ పీట ఓన్లీ బొడ్డెమ్మ కోసమే పెట్టుకున్నా. మా ఇల్లు కట్టినప్పుడు రెండు పీటలు చేయించుకున్నా, ఒక పీట ఇంకా బొడ్డెమ్మని ఎవ్రీ ఇయర్ చేసుకుంటా అనమాట. ఇంకా దాంట్లో ఫస్ట్ పసుపు కుంకుమ వేసి గౌరీదేవికి మొక్కుకొని స్టార్ట్ చేసిన. ఫస్ట్ ఐదు స్టెప్పులు అనమాట. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. కొంతమంది రౌండ్ షేప్లో చేసుకుంటారు, ఐదు స్టెప్పులు చేసుకుంటారు, లేకపోతే తొమ్మిది స్టెప్పులు చేసుకుంటారు. ఇంకా ఇది టెంపుల్ మాల్ లెక్క చేసుకోవాలన్నమాట. అంటే ఒక కొంచెం పెద్ద చేసి దానికంటే కొంచెం లోపలికి, దానికంటే కొంచెం లోపలికి, అట్లా ఐదు స్టెప్పులు చేసుకుని పక్కన అవన్నీ బొడ్డెమ్మలు, చిన్న చిన్న బొడ్డెమ్మలు ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెడతారు, ఒక్కొక్కరు మూడు పెడతారు, ఒక్కొక్కరు ఐదు పెడతారు, అట్లా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు. ఇంకా మూడు మూడు పెట్టినాక మళ్ళీ చివర్లో ఒక్కొక్క బొడ్డెమ్మ పెట్టాలి. వాటికి ముందే హోల్స్ చేసి పెడుతున్నా. అయితే మట్టి తడిగా ఉన్నప్పుడే హోల్స్ చేసి పెట్టుకోవాలి. మొత్తం ఆరినాక గట్టిగా అయిపోతుంది కదా మట్టి, అప్పుడు మనం హోల్స్ చేయలేం. హోల్స్ ఎందుకంటే అన్నిట్లో పూలు పెట్టుకోవడానికి, బొడ్డెమ్మ అంటేనే పూలది కదా. ఇంకా మొత్తం చుట్టూరుగా పూలతో అలంకరించుకోవాలంటే ఇంకా ఇట్లా హోల్స్ చేసుకోవాలి. తర్వాత హోల్స్ అస్సలు కావు ఆరిపోయినాక. ఇంకా ముందే తడిగా ఉన్నప్పుడు అంతా అయిపోయినాక అట్లా హోల్స్ చేసి పెట్టుకొని ఇంకా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. లేకపోతే బయట గాలి వస్తే బయట గాలికి ఆరబెట్టుకోవాలి. మొత్తం ఆరినాక ఇంకా జాజుతో మంచిగా పూదించుకోవాలన్నమాట. జాజు అంటే తెలుసు కదా మీకు, బయట దొరుకుతుంది జాజు పౌడర్. వెనకటి కాలంలో మంచిగా ఇంటి ముందు పెండతోని సాన్పు జల్లి మన బండ చుట్టూ జాజుతో నల్లికి మంచిగా ముగ్గేస్తుండే. నేను కూడా ఎద్దుంటే నాకైతే మస్తు ఇష్టం, అది ఎంత బాగుంటుంది కదా, రెడ్గా మంచిగా దాని మీద ముగ్గు మంచిగా కనబడుతుంది. ఇప్పుడు ఏడా అండి వాకిళ్ళేడా, ఆ వాకిళ్ళకి ఇంకా సాన్పేడా, జస్ట్ నీళ్ళు జల్లాలే ముగ్గేయాలి గంతే, గదే ఎక్కువ అవుతుంది ఇవాళ రేపు అయితే. ఆ జాజు అప్పుడు గట్టిగా రాళ్ళ లెక్క దొరుకుతుండే, ఇప్పుడైతే మట్టిలా అంటే ఇట్లా మొత్తం పొడి లెక్క దొరుకుతుంది. మొన్న వినాయక చవితికి వినాయకుడు అడుగులేసిన కదా నేను, అప్పుడు సున్నము జాజు పౌడర్ తెచ్చుకున్నా, ఇంకా అదే ఉంది. ఇంకా జాజుతోనే అలికిన అనమాట. మొత్తం ఆరిపోయినాక మంచిగా జాజుతో అలికి, అంటే సాయంత్రం పూట, సాయంత్రం ఆరు తర్వాత మళ్ళీ కాలు చేతులు మొహం కడుక్కొని ఇల్లు అంతా ఊడ్చుకొని కడపలు కడుక్కొని ముగ్గేసుకొని ఈ జాజుతో అలికి బియ్య పిండితో ముగ్గేసుకోవాలి. బియ్య పిండితోని పసుపు కుంకుమతోని ఇంకా మనకు వచ్చినట్టు మంచిగా ముగ్గులు వేసుకొని పూలు ఇంకా బొడ్డెమ్మ నిండా పూలతో అలంకరించుకోవాలి. బొడ్డెమ్మ కనబడకుండా అసలు. ఇంకా మా ఇంట్లో చెట్టుకి కొన్ని పూలు వెళ్ళినాయి, అందరు తెంపుకపోతుర్రండి బాబు. ఇంకా సాయంత్రం వరకు అసలు పూలే ఉండయి, నాకే ఉండయి, నా పూజ టైం వరకు నాకే ఉండయి, నేనే బయట కొనుక్కోవాల్సి వస్తుంది, అందరు తెంపుకపోతారు. ఇంకా ఇవాళ అయితే ఒక ఐదారు పూలు వెళ్ళినాయి, ఐదారు పూలు పెట్టి ఇంకా చామంతి పూలు గులాబీ పూలతోనే అలంకరించిన, మంచిగా బొడ్డెమ్మ కనబడకుండా మంచిగా అలంకరించి ఇంకా బయట కింద మా గేటు లోపల ఇట్లా నీళ్ళ లెక్క జల్లి ముగ్గేసి ఇంకా అక్కడ పెట్టుకొని ఆడుకున్నాము. ఇంకా ఇవాళ ఫుల్ వర్షం పడ్డది. ఇంకా గేటు బయట కూడా కొంచెం ఆడదాం అనుకున్నాం కానీ మస్తు వర్షం పడ్డది. ఇంకా ఆ వర్షానికి కూడా ఎవరు మా పక్కన అక్క వాళ్ళు ఎవరు చక్కగా రాలేదు. ఇంకా కొంతమందికి జ్వరం వచ్చి అట్లా రాలేదు. వచ్చిన ఐదారుగురం ఇంకా మంచిగా కొంతసేపు ఆడుకున్నాము. పసుపు కుంకుమ వేసి ఇవాళ ఫస్ట్ రోజు పెసరపప్పు చక్కెర పెట్టాలి బొడ్డెమ్మకు.
అగరబత్తి ముట్టించి పెసరపప్పు చక్కెర ఆడ పెట్టుకొని ఇంకా మస్తు చుట్లు ఆడినాం. అంటే అగరబత్తిని సగం వరకు ఆరిపోయే వరకన్నా ఆడాలంట. అగరబత్తి వెలిగిస్తాం, అటోటి ఇటోటి పెడతాము, అవి సగం అయ్యే వరకన్నా ఆడాలన్నమాట. ఇంకా ఒకసారి బతుకమ్మ లెక్క, ఒకసారి ఇంకా దాండియా లెక్క, అదొక లెక్క ఇదొక లెక్క, ఇక వచ్చిన తీరు ఒక పదకొండు చుట్ల పదిహేను చుట్ల కంటే ఎక్కువనే అయింది. పిల్లలం పెద్దోళ్ళం అందరం ఆడినాము. మా చిన్న బిడ్డనైతే కాలేజ్ నుంచి ఇంకా రాలేదు. మా పెద్ద బిడ్డనేమో వచ్చింది, ట్యూషన్ చెప్పుకుంటూ కూర్చున్నది. ఇంకా లేరు. ఇంకా మా ఎదురుగా ఆంటీ, మా ఫ్రెండ్స్, ఇంకా అందరం ఒక ఐదారుగురం అయితే అయినాము. చాలాసేపు ఆడుకున్నాము. ఇంకొంతమంది రాలేదు. ఇంకా ఇవాళ ఫస్ట్ డే కదా, రేపు సెకండ్ డే థర్డ్ డే వదిలేసి సాటర్డే రోజు నిమజ్జనం చేస్తాం కదా, ఆ రోజు ధూమ్ ధామ్ ఆడతాం. ఇంకా మస్తు సేపు ఆడతాము. ఆ రోజు చూపిస్తాం మీకు వీడియో, మస్తు ఉంటుంది. చాలాసేపు గేటు లోపల ఆడుకుంటాము, గేటు బయట ఆడుకుంటాము, మస్తు ఉంటుంది. ఇంకా అందరూ మేము ఆడుతుంటే మా ఇంట్లో రెంట్కున్న వాళ్ళు, పక్కన ఉన్న వాళ్ళు వింతగా చూసుకుంటూ పోతున్నారు. వాళ్ళకి బొడ్డెమ్మ అంటే ఏంటి తెలియదు, ఏంటిదని అడిగితే బొడ్డెమ్మ అని చెప్పిన, కానీ వింతగా చూస్తున్నారు కిందకి మీదకి ఏంటో. ఎవ్రీ ఇయర్ నేను ఆడతా, ఎవ్రీ ఇయర్ అందరు కొత్తగా చూస్తారు. గట్లా ఉంది బొడ్డెమ్మ కథ. బొడ్డెమ్మ ఎవరు తెలియకుండా అయిపోతుంది.
ఇంకా చాలాసేపు ఆడు
ఆడుకున్న తర్వాత ఇంకా మళ్ళీ బొడ్డెమ్మ మీద అందరం పసుపు కుంకుమ వేసి పెసరపప్పు చక్కెర పెట్టిన కదా, అది బొడ్డెమ్మ దగ్గర పెట్టి అందరికీ ప్రసాదం పంచినాక బొడ్డెమ్మ నిద్ర వచ్చాలి. ఫస్ట్ నిద్ర వచ్చచ్చు. ఇంకా ఏమని నిద్ర వచ్చాలంటే, నిద్రవో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యేళ్ళు, నిద్రవో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యేళ్ళు, నిన్ను గన్న తల్లికి నిండు నూరెళ్ళు, నిన్ను గన్న తల్లికి నిండు నూరెళ్ళు, అడ్డగోపుల వారు ఇద్దరారాళ్ళు, అడ్డగోపుల వారు ఇద్దరారాళ్ళు, అడ్డదో అడ్డేడు గోధుమలు ఇసరంగా, అడ్డదో అడ్డేడు గోధుమలు ఇసరంగా, రాయి సప్పుడిని పాపయ్య లేచే, రాయి సప్పుడిని పాపయ్య లేచే, అమ్మమ్మ వన్లాని ఎందుకల్లా మెలిగే, అమ్మమ్మ వన్లాని ఎరుకల్లా మెలిగే, నిద్రవో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రవో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యేళ్ళు, నిద్రకు నూరెళ్ళు నీకు వెయ్యేళ్ళు అని ఇలా నిద్ర ఉచ్చాలం నిద్ర ఉచ్చాలి. నిద్ర వచ్చిన తర్వాత అందరికీ ఇంకా ప్రసాదం పంచిపెట్టిన, చిట్టి తల్లికి ఆంటీకి అందరికీ పంచిపెట్టిన. ఇదండి మా బొడ్డెమ్మ ముచ్చట. ఇట్లున్నాయి. ఇప్పటికైనా మా బొడ్డెమ్మ తెలిసిందా, బొడ్డెమ్మ అంటే ఏంది ఏంటి అని కామెంట్ చేసిర్రు కదా. ఇట్లుంటుంది బొడ్డెమ్మ ముచ్చట. మళ్ళీ second day third day fourth day ఆడి ఆ రోజు నిమజ్జనం చేస్తామన్నమాట. రోజు ఇదే, రోజు సాయంత్రము మంచిగా జాజుతో నాలికి పసుపు కుంకుమ వేసి మళ్ళీ పూలతోని మంచి ఈ పూలన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్ పూలతో అలంకరించి మళ్ళీ నెక్స్ట్ డే సాయంత్రం ఇలా బొడ్డెమ్మ ఆడుకోవాలన్నమాట. థర్డ్ డే అలాగే ఫైవ్ డేస్ ఉంచితే ఫైవ్ డేస్ అలాగే, నైన్ డేస్ ఉంచితే నైన్ డేస్ అలాగే. లాస్ట్ రోజు నిమజ్జనం చేసినప్పుడు ఇవి అట్లు పోసి వాటితో లడ్లు చేసి ఆ రోజు నిమజ్జనం చేయాలి. ఆ రోజు ముచ్చట మళ్ళీ వీడియో తీసి పెడతా. ఇంతకీ మా బొడ్డెమ్మ ఎట్లుంది, మా సాంప్రదాయం ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు బొడ్డెమ్మ తెలుసా, మీ ఎవరికైనా మీ పెద్దవాళ్ళకి తెలుసా తప్పకుండా అడిగి తెలుసుకోండి, మీ పిల్లలకి చెప్పండి. ఓకే అండి, ఉంటాను. వీడియో నచ్చితే.